నమస్కారం, నా ఛానల్ Swap Global కి పునఃస్వాగతం. ఈరోజు ఛానల్లో మనము heading of the channel is Prakash Raj Pawan Kalyan మధ్యలో Kaarti. ఓకే, దీని గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు సడన్గా హిందూ సపోర్టర్ అయ్యారు. ఇది మంచి విషయం, నాలాంటి వాళ్ళకి మంచి విషయం. హిందువుల గురించి మాట్లాడే వాళ్ళు తక్కువ అవుతున్న ఈ రోజుల్లో ఒక పొలిటీషియన్ను అదర్ దాన్ బీజేపీ వాళ్ళు కాకుండా ఒక పొలిటీషియన్ వచ్చి ఓపెన్గా మెజారిటీ కమ్యూనిటీకి సపోర్ట్ చేయడం. ఆయన మెజారిటీ కమ్యూనిటీకి సపోర్ట్ చేస్తున్నారు, మైనారిటీ కమ్యూనిటీని ఏమనట్లేదు. సో ఆయన ఏదో ట్వీట్ చేశాడు, దానిలో పెద్ద గ్రహించవలసిన విషయం ఏమీ లేదు. కానీ మనకు కొన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, సూడో సెక్యులర్ మేధావుల ముసుగులో ఉండే నటులు అవ్వచ్చు, ఒకప్పుడు 2014లో పద్మశ్రీలు వాపస్ చేసేసిన మహానుభావులు అయి ఉండొచ్చు, హిందువుల మీద అతి దారుణంగా సినిమాలు తీసిన పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు. సో ఆ కోవకి చెందింది Prakash raj. ఆయనకి ఎందుకు నోరు మూసుకుని ఏదో చెయ్యాలి, చేస్తారు. ఇష్యూ ఎందుకు చేస్తున్నాడు ఆయన? People be aware, at least in a way he is trying to unite Hindus. అంటే ఇప్పుడు రథం తగలబడిపోయినా కానీ ఏదన్నా తప్పు జరిగినా కానీ మాట్లాడకూడదా? మీరు చూసే ఉంటారు, కాశ్మీర్లో ఒక ముస్లిం చిన్నపిల్లని రేప్ చేస్తే అది నేషనల్ ఇష్యూ అయింది. వరంగల్లో అంతకన్నా చిన్న పాపని రేప్ చేస్తే ఇట్లాంటి వెధవలు కనీసం మాట్లాడలేదు. And that is the difference. That is going to change now. Okay, minority వాళ్ళని మెజారిటీ లాగా చూసి వాళ్ళు బాగుంటూనే దేశం బాగుంటుందనే Prakash raj లాంటి వాళ్ళకి ప్రాబబ్లీ ఈయన fitting answer. So just saying, just asking అన్నావు కదా, just answering Prakash Raj, shut up, just shut up, it's none of your business. అది వదిలేస్తే పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఆ స్టేట్మెంటు, Kaarti లడ్డూ కావాలా బాబు, ఇది సెన్సిటివ్ ఇష్యూ అనే విషయాన్ని మాట్లాడుకుందాం. బహుశా పవన్ కళ్యాణ్ ట్వీట్ Kaarti గురించి అయ్యి ఉండకపోవచ్చు, ఆ అమ్మాయి గురించి అయ్యి ఉండొచ్చు. ఎవరు? యాంకరమ్మ.
ఆయన బహుశా యాంకర్ అమ్మలు అని అనే బదులు యాంకర్ అమ్మలు కూడా సినిమా వాళ్ళ కింద కన్సిడర్ చేసి సినిమా వాళ్ళు అని ఉండొచ్చు. బట్ అట్లాంటి తప్పులు ఆ ట్వీట్ రాసిన వాళ్ళు కానీ టైప్ చేసిన వాళ్ళు కానీ చేయకూడదు. ఎందుకంటే అక్కడ Kaarti యాంకర్కి సర్ది చెప్తున్నాడు, అది సెన్సిటివ్ ఇష్యూ, అట్లాంటివి మాట్లాడకు అని. పాపం వేరే లాంగ్వేజ్ నుంచి వచ్చిన వాడు అంతకన్నా ఇంకేం మాట్లాడతాడు? ఓకే, ఇందులో కార్తీది ఏమీ తప్పు లేదు. బట్ ఫిర్బీ క్షమాపణ చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు చూసి అట్లీస్ట్ ఇప్పటికన్నా నిన్ను కాదు బాబు ఆ యాంకరమ్మని అన్నానంటే అక్కడితో అది సమస్య పోతుంది. ఇది ఎందుకు ప్రాబ్లం అయిందంటే మోర్ ప్రాబ్లము స్మగ్లర్లు, అడవులు దోచే స్మగ్లర్ల దగ్గర నుంచి ఆయన సినిమా వాళ్ళని అటాక్ చేస్తున్నారు. ఆయన సినిమా నుంచి వచ్చాడు, ఆయన కూడా లేకపోతే వాళ్ళ బ్రదర్ కానీ లేకపోతే వాళ్ళ మేనల్లుళ్ళు కానీ వాళ్ళు నటించిన సినిమాలు ఇంత ఏం బాగోలేవు. ఒక గద్దలకొండ గణేష్ కానీ, స్పెషల్గా పోలీస్ స్టేషన్ పెట్టుకోవటం కానీ, గబ్బర్ సింగ్ కానీ, అవి అంత పొగడవలసిన సినిమాలు ఏం కాదు. అండ్ ఈయన స్టేట్మెంట్ తర్వాత వీళ్ళేం బాగుపడిపోతారన్నది ఏం కూడా లేదు. ఆయనే ఓజీ సినిమా వస్తుంది, మరి అది ఎలా ఉంటుందో ఎవరికో తెలుసు. ఓకే, సో సినిమా వాళ్ళ గురించి కాకుండా సినిమాలో ఉన్న విషయం గురించి మాట్లాడితే మంచిది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you so much.